మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశామో అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాటో చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకు జగను ఏ కష్టం కాదని పేద గుండెకు ప్రతి పదకము పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి మొట్టమొదటిసారిగా స్కూల్ గ్రూప్ లేదా వాడతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్టేట్స్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నా ఎవడికి మెడలు ఆయన కొడుతున్నరు కొడలు వేసుకుంటారు చెడలు నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి కలిసి యుద్ధం జత కట్టడమే మీ జెండా చెల గుండల గుడి కట్టడమే చెగనుయే జెండా జల్ పలిరా పలి పలిరా పలిరా పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ జెండా ఉచ్చి జనమే యువ నన్మది చెగనుయే జెండా పలిరా పలి పలిరా పలిరా మా ఇంటికి తె చెండు ప్రభుత్వం మా చేతికే ఈ చెండర పథకం మా పంటకు తె చెండూర పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత కదర మన జగనన్నో జత కట్టడమే మీ యాజెండా చెమ గుండల గుడి కట్టడమే చెగను యాజెండా ఓహో ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా పులి వెంగులలో పుట్టిన పులిరా కుచ్చల కూర్చోవడమే మీ యాజెండా కుచ్చి జనమే యువ అన్నది చెగను యాజెండా ఫలిరా ఫలి ఫలిరా ఫలిరా వేగ వదుల పులిరా ఓహో

పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం ఫెటీ వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ స్పెయిన్ దేశానికి చెందిన ఇంటర్నేషనల్ సీనియర్ ఎంబ్రియాలజిస్ట్ జేవియర్ హెరెరర్ గారు ప్రారంభించారు ఈ శుభ తరుణంలో పరీక్షలు ఏఎంహెచ్ టెస్ట్ ఆర్బీఎస్ సెమినాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోలికల్ స్కాన్ ఈ నెల ముప్పై ఉచితంగా అందిస్తుంది ఫెటీ ఒక సైనికుడే అలిగే ఒక సేవకుడై అలిగే జననాయకుడే అలిగే పరిశ్రామికుడై అడుగున పడి అనగా ఆశాదీపకుడై అమరుడైన మహావేత ఆశయ సాధకుడై అడుగున పడి అనగా రిన నీలకు ఆశాదీపకుడై అమరుడైన మహావేత యదన ఆశయ సాధకుడై వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో వస్తున్నాడదిగో చరవక వస్తున్నాడదిగో

జనమే తోడు గనేడు జగమే తిరుగుతున్నాడు అడుగే ప్రాణమై చూడు